పార్వతి అయితే శ్రేయకి ఫోన్ తెమ్మ పల్లవిని అడిగేసి అమౌంట్ తెమ్మని అయితే చెప్తూ ఉంటుంది పాలవాడి కోసం. ఇక పా శ్రియ పల్లవి రూమ్లోకి వచ్చి పల్లవిని పిలుస్తూ ఉంటుంది. పల్లవి పల్లవి అని అయితే పిలుస్తూ ఉంటుంది. ఎక్కడ పల్లవి లేకపోవడంతో అక్కడ బీరువా తాళాలు చూసి ఆ బీరువా తాళాన్ని అయితే తీసుకొని బీరువా ఓపెన్ చేస్తూ ఉంటుంది. అలా కబోర్డ్ ఓపెన్ చేసి అందులో డబ్బులు తీస్తూ ఉంటుంది పాలవాడికి కావాల్సినంత డబ్బులు. అలా ఓపెన్ చేస్తూ ఉన్నప్పుడు అక్కడ నెక్లెస్ డబ్బా అయితే కిందన పడిపోతూ ఉంటుంది. ఆ బాక్స్ కింద పడిపోగానే పల్లవి ఆ శ్రీయ అయితే చూస్తూ ఉంటుంది. అదే టైంలో పల్లవి అక్కడికి వస్తూ ఉంటుంది. ఇక శ్రీయ అయితే ఆ బాక్స్ ఓపెన్ చేసి లోపల పెట్టబోతూ ఉంటుంది. ఆ టైంలో పల్లవి అక్కడికి రావడంతో ఏ అని అనేసరికి ఒకసారిగా శ్రేయ షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఏం చేస్తున్నావు నువ్వు? నగలు డబ్బు దొంగతనం చేయడానికి వచ్చావా అని అంటూ ఉంటుంది. అది కాదు పల్లవి అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు నా రూమ్లో వచ్చి నా డబ్ నగలు డబ్బులు ఎందుకు తీస్తున్నావు? అసలు నీకు ఎంత ధైర్యం? నీకు తెలియదా వేరే వాళ్ళ రూమ్కి వెళ్ళి ఇలా చేయకూడదని అని నానా మాటలు అంటూ ఉంటుంది. అది అది కాదు పల్లవి అని శ్రీయ ఎంత చెప్పబోయినా సరే పల్లవి నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉంటుంది. అత్తయ్య ఎలా డబ్బులు తెమ్మని చెప్పారు, డబ్బులు తీయబోతూ ఉంటే ఇవి పడ్డాయి, నువ్వు లేకపోవడంతో నేను డబ్బులు తీశాను అని అయితే అంటూ ఉంటుంది. నేను లేకపోతే నేను వచ్చే వరకు వెయిట్ చేయాలి కదా అని అయితే అంటూ ఉంటుంది పల్లవి. అలా అనేసరికి పాలవాడికి డబ్బులు అర్జెంట్ అవసరం అంట, అందుకే వెయిట్ చేశాను అని అంటే, ఇక దొరికాక ఎన్ని కబుర్లైనా చెప్తావు, దొరకకపోతే చక్కగా ఇవి దాచేద్దామని చూసావు, నువ్వు ఎలాంటి దానివో నాకు ఇప్పుడు అర్థమైంది, నీ క్యారెక్టర్ ఏంటో నాకు ఇప్పుడు అర్థమైంది, నువ్వు ఇలాంటి దానివా, ఎంత చీప్ క్యారెక్టర్ అనేది అని చెప్పి పల్లవి అయితే నానా మాటలు అంటూ ఉంటుంది శ్రీ అని. ఏ ఎక్కువ మాట్లాడకు, నువ్వు నీ డబ్బు నాకేం కాదు, నేను ఇంట్లో ఈ సిటీకే పేరు మోసిన ఫేమస్ లాయర్ కూతుర్ని, ఆ అతను సంపాదించిన ఆస్తికి ఏకైక వారసురాల్ని, ఆ విషయం గుర్తుపెట్టుకో అని చెప్పి శ్రేయ అయితే అంటూ ఉంటుంది. నాకు నీ డబ్బులు ఏమి అవసరం ఏం లేదు, అత్తయ్య తీయమన్నారని వచ్చాను, లేకపోతే నాకు వీటితో సంబంధం లేదు అని అయితే అనేస్తూ ఉంటుంది. పల్లవి అయితే అలా చిరాకు పడుతూ చూస్తూ ఉంటుంది. నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్నావు, నువ్వు మాటలు తగ్గించుకుంటే మంచిది, నువ్వు ఎలా ప్రవర్తిస్తే నేను నీతో అలానే ప్రవర్తిస్తాను, నీ మాటలకు నేను జడుసుకోను అని చెప్పి శ్రేయ అయితే నానా మాటలు అంటూ ఉంటుంది పల్లవిని. ఇక పల్లవి అయితే అలా చూస్తూ ఉంటుంది. శ్రేయ శ్రేయ అయితే సీరియస్ అవుతూ ఉంటుంది.